ప్రియమైన దేవుని పిల్లలారా, మనము కొన్నిసార్లు ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలము రావచ్చు, రాకపోవచ్చు. రాకపోకోకుండా ఉన్నటువంటి సమయంలో, రాని ఉన్నటువంటి సమయంలో మనమేమి అభ్యంతరం పడొద్దు, మనమేమి నిరుత్సాహం పడవద్దు, మనమేమి దేవుడు ఉన్నాడా నిజంగా లేడు అనేటువంటి అపోహాలు మన మనసులోనికి రానియొద్దు. కొన్నిసార్లు దేవుడు మనల్ని బట్టి మౌనంగా ఉంటాడు. కనాను స్త్రీ ఎంటాడుతున్నప్పుడు, ఎమ్మడిస్తున్నప్పుడు, అడుగుతున్నప్పుడు, కేక వేసినప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు. అందుకని మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి ప్రార్థన చేసినప్పుడు జరిగినా జరగకపోయినా, దేవా నీ చిత్తం జరిగించయ్యా, నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నానయ్యా అని ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. ఆ తర్వాత శిష్యులు అంటున్నారు, అయ్యా ఏమో మన ఎమ్మడి వస్తూ ఉన్నది. హల్లెలూయా.
దేవుడి స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించే మనసు ఉండాలి. నీ కోరిక తీర్చబడాలంటే, నీ ఆశలు తీర్చబడాలంటే, నీకున్న వాంఛ తీర్చబడాలంటే కనాను స్త్రీ వలె ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించే మనసు నీకు ఉండాలి. ఆ వెంబడించేటువంటి మనసును దేవుడు చూస్తా ఉన్నాడు. ఈరోజు చాలా మంది వారికి ఉన్న సమస్యలను బట్టి మనుషుల్ని వెంబడిస్తా ఉన్నారు, అధికారులను వెంబడిస్తా ఉన్నారు, ఇదిగో చట్టాలను వెంబడిస్తా ఉన్నారు, ఇదిగో కోర్టులను వెంబడిస్తా ఉన్నారు. కానీ ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు అయినటువంటి ఆ ప్రభుని యేసుక్రీస్తు వారిని వెంబడించటం లేదు. ఆయన వెంబడించిన తన జీవితంలో అలాగనే లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ వెంబడించినటువంటి ఆమె ఏం చేసిందమ్మా చూడండి, ఆ ఇరవై ఐదవ వచనం చూడండి. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, వెంబడించడమే కాదు, ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కింది.
మ్రొక్కి
తనకున్న సమస్య బట్టి మొక్కింది, తనకున్న అవసరతను బట్టి మొక్కింది, తనకున్న స్థితిగతులను బట్టి మ్రొక్కింది. ఆరాధన చేస్తా ఉన్నది, వర్షిప్ చేస్తా ఉన్నది ఆయన పాదాల కాడ. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ స్థితి ఏమైనా, నీ గతి ఏమైనా, నీ సమస్య ఎలా ఉన్నా నువ్వు చేయాల్సింది ఏంటిదో తెలుసా? ప్రభు యేసుక్రీస్తు వారిని వెంబడించాలి. ఆయన పాదాల కాడ నువ్వు వర్షిప్ చేయాలి, ఆరాధన చేయాలి. ఆయన పాదాల కాడ నీవు పడాలి. ఈ లోకములో ఎంతో మంది చేతులు పట్టుకుంటాం, కాళ్ళు పట్టుకుంటాం, ఈ సాకారం కావాలి, ఈ అవసరత తీర్చబడాలి. కానీ మనం పట్టుకోవాల్సింది ఎవరి కాళ్ళు తెలుసా? ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు పాదాలు మనం పట్టుకోవాలి. ఆయన పాదాలను పట్టుకోవటం మనం నేర్చుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా. అంత మాత్రమే కాదు, అక్కడ మరొక విషయం జరిగింది చూడండి. ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. ఏం చేసిందట ఆమె?
సహాయం.
ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో మనకెవరు సహాయం చేయలేరు ప్రియులారా. సహాయం చేస్తున్నారంటే ఏదో స్వార్థపూరితమైన ఆలోచనలు ఉంటాయి వాళ్ళు.
కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సహాయం చేయి ప్రభువా అని అడిగింది. అడిగింది దానికి అర్థం ఏంటంటే ప్రేయర్ చేసింది, ప్రార్థన చేసింది. నా బిడ్డకున్న, నా కుటుంబంలో ఉన్న సమస్య పోవాలంటే నేను ప్రభువుని వెంబడించాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుకే నా బాధ చెప్పుకోవాలి, ప్రభువుకే నా సమస్య చెప్పుకోవాలి, ప్రభువుకే నా సమస్య విన్నవించుకోవాలి. ఒక మంచి తీర్మానం కలిగి ప్రభు యేసుక్రీస్తుల వారికి తన సమస్య చెప్పుతా ఉన్నది, అడుగుతా ఉన్నది. ఈరోజు ఉందా నీకు ఆ భక్తి? ఈరోజు ఉందా నీకు ఆ యొక్క విశ్వాసము? ఈరోజు నీకుందా ఆ స్థితి? తనను చూసి మనము విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ప్రభు అయిన ఆ గొప్ప దేవుడే, సృష్టికర్త అయిన దేవుడే, ప్రాణం పెట్టిన యేసయ్యే, సదాకాలం అంతా ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుడే అంటా ఉన్నాడు. అమ్మా, నీ విశ్వాసం ఎంత గొప్పది. తర్వాత ఆమె చేసినటువంటి ప్రాముఖ్యమైన పని మరొకటి చూద్దాము. చూడండి అమ్మా, ఇరవై ఏడవ వచనం.
ఆమె నిజమే ప్రభువా, పిల్లలు తన యజమాని బల్ల మీద
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల ఆ మీద నుండి పడిన ముక్కలు తినును కదా అని చెప్పెను.
తినును కదా చెప్పాను.
ఏంది దీని అర్థం ఏంది ప్రియమైన దేవుని పిల్లలారా?
అందుకు యేసు
తనను తాను తగ్గించుకొని విశ్వాసాన్ని పెంపొందించుకొని ప్రభు మీదనే ఆధారపడి ఉంటుంది, ప్రభు మీదనే ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి.
చూసారండి, తన భక్తి తన జీవితంలో అంచెలంచెలుగా ప్రభువుని హైలైట్ చేస్తూ వచ్చింది. లాస్ట్కి ప్రభు నువ్వు కోరినట్టే నీకు అగునుగాక. ఈరోజు మనకున్న బాధలు తీరాలన్నా, మనకున్న ఆ ప్రకాండమైన కోరికలు తీరాలన్నా, మనకున్న ఆశలు తీరాలన్నా మనం చేయాల్సిన పనులు ఇవే ప్రియులారా. దేవుడి మీద పడుకోకుండా, దేవుడి మీద ఆశ పెంచుకోకుండా, దేవుడి వైపు చూడకోకుండా, దేవుణ్ణి వెంబడించుకోకుండా, దేవుణ్ణి ఆరాధించుకోకుండా, దేవుణ్ణి దేవుడికి చెప్పుకోకోకుండా, మనల్ని మనం తగ్గించుకొని విశ్వాసాన్ని పెంపొందించుకోకుండా మనం ఈరోజు ఏం చేస్తున్నామో తెలుసా? అదిగో ఆ మందిరానికి పోతే గొప్ప కార్యం జరిగిద్ది, ఆ సేవకుడు ప్రార్థన చేస్తే గొప్ప కార్యం జరిగిద్ది, అదిగో అక్కడ పోతే నా స్థితి మారిద్ది, ఇక్కడ పోతే నా గతి మారిద్ది అనుకొని పిచ్చి కుక్కల్లాగా అటు ఇటు తిరుగుతా ఉన్నారు. అపవాది వాళ్ళ అటు ఇటు తిరుగుతా ఉన్నారు. కానీ ఉన్న కాడ కుదురుగా కూర్చొని భక్తి చేయలేకపోతున్నారు. జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు కోరినట్టే నీ జీవితంలో జరగాలంటే, నువ్వు ఆశపడిన రీతిగా నీ కుటుంబంలో జరగాలంటే, నీ యొక్క స్థితి మారేటువంటి గొప్ప స్థితి నీ జీవితంలో మారాలని నువ్వు అనుకుంటే నువ్వు చేయాల్సిన ప్రాముఖ్యమైన పనులు క్రీస్తుని వెంబడించేవారుగా ఉండాలి, క్రీస్తుకే ఆరాధన చేసే వ్యక్తిగా ఉండాలి, క్రీస్తుకే ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి.
క్రీస్తు యందు విశ్వాసాన్ని పెంపొందించుకొని నిన్ను నీవు తగ్గించుకొని క్రీస్తు ఎడల అయా నీవే దిక్కనుకొని ప్రాధేయపడినట్లయితే, అడిగినట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఈరోజు చాలామంది జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలను చూస్తా ఉన్నాడు చేయాలని. చాలామంది జీవితాలలో వారు ఎందుకు పొందుకోలేకపోతున్నారంటే వారు పెద్ద పెద్ద మందిరాల మీద ఆధారపడతా ఉన్నారు, మంచి సూటు గో బోటు వేసుకున్నటువంటి సేవకుల మీద ఆధారపడతా ఉన్నారు, కత్త ధనం ఉండి కార్లుండి సేవకుల మీద ఆధారపడతా ఉన్నారు, ఆ కత్త ఇంగ్లీష్ మాట్లాడేటువంటి సేవకుల మీద ఆధారపడతా ఉన్నారు, ఆ కత్త స్టైల్గా మాట్లాడేటువంటి వారి మీద ఆధారపడతా ఉన్నారు, కత్త మాయలు మంత్రాలు చేసే వారి మీద ఆధారపడతా ఉన్నారు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పేటువంటి వారి మీద ఆధారపడతా ఉన్నారు. నువ్వు ఆధారపడాల్సింది ఈ పరిస్థితుల మీద కాదమ్మా, కాదు తల్లి, కాదయ్యా. నువ్వు ఆధారపడాల్సింది సృష్టికర్తవైన దేవుడి యందు. దేవుడికి మహిమ కలుగునుగాక. నీ కోరిక తీర్చబడాలన్నా, నీ ఆశలు తీర్చబడాలన్నా, నీలో ఫలింపు జరగాలన్నా నువ్వు చేయాల్సిన ప్రాముఖ్యమైన పనులు క్రీస్తుని వెంబడించాలి, క్రీస్తుని ఆరాధించాలి, క్రీస్తుకి నీ సమస్య చెప్పుకోవాలి, విశ్వాసం పెంపొందించుకోవాలి. క్రీస్తు యందు ఆయన ఖచ్చితంగా చేస్తాడని నమ్మకత్వాన్ని పెంచుకొని నిన్ను నీవు తగ్గించుకోవాలి. అలా ఉండగలిగితే దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. కనుక కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ కొన్ని మాటలు దేవుడు మన హృదయాలలో ఫలింపు చేయునుగాక. ఆమేన్, ఆమేన్.